హాయ్ అండి, ఈవేళ మీకు నేను నేను కాకరకాయ కూర చేయటం చూపిస్తున్నాను. అది కూడా గుత్తి కాకరకాయలు. ఎప్పుడూ చేసుకుంటూ ఉంటాం, మేము వెజిటేరియన్ కాబట్టి మాకు ఇది స్పెషలే కదా. కాకరకాయలు అయితే నేను నేను బజార్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న కాకరకాయలు అయితే దొరికాయండి. ఎప్పుడూ పెద్ద కాకరకాయలు ఉంటాయి, అవి చిన్న చిన్న పీసులా చేయటం వండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే నాకు చిన్న కాకరకాయలు సేమ్ వంకాయలు ఎంత ఉంటాయో అవే సైజులో అయితే దొరికాయి, తెచ్చేసుకున్నానండి. ఇంకా కూర వండుకునే వరకు నిద్ర పట్టదు కదా మనకి, ఎందుకంటే చాలా ఇష్టం కాబట్టి. కాకరకాయలు శుభ్రంగా కడిగేసుకున్నాం. నెక్స్ట్ ఉల్లిపాయ కూడా వేసుకుంటాను. ఉల్లి కాకరకాయ కాకరకాయ కూర అన్నమాట. కాయలు పడాన్ని శుభ్రంగాను ఈ కాకరకాయలు చిన్న చిన్నవి అనమాట, పొట్ట చీల్చి చిన్నదనమాట. గింజలు ముదరగా ఉంటే తీసేస్తాను, లేతగా ఉంటే ఉంచేస్తాను అనమాట. ఇలా తరిగేసుకున్న తర్వాత శుభ్రంగాను నేను ఏండో మీకు విషయం చెప్తాను, నేను మాట్లాడే కంటెంట్ ప్రాసెస్ కొంచెం స్పీడ్గా వెళ్ళొచ్చు, లేదంటే స్లోగా వెళ్ళొచ్చు. కానీ చెప్పడం అయితే మాత్రం ఈ కర్రీ కోసమేనండి, చేయటం ప్రాసెస్ అనమాట. చిన్న ముక్కలుగా కాకుండా కాయ చీరేసుకుని కూర దాంట్లో పెట్టుకుని వీలుగా అనమాట. ఇప్పుడు కొంచెం మినపప్పు ప్లస్ జీలకర్ర లైట్గా వేసాను, మిరపకాయలు అంతేనండి. ఇంకా వేరుశనగుళ్ళు ఇలాంటివి ఏమీ వేయవలసిన పని లేదు. ఇవి మినపప్పు కొంచెం నేను పొట్టు మినపప్పు వాడుతూ ఉంటాను ఎప్పుడు కూడాను, అందుకని మినపప్పు వేయించేసుకుని ప్లస్ మిరపకాయలు కూడా అంటే ఒక ఐదారు కాయలు అయితే వేసాను. పావు కేజీ కాయలకి నేను చెప్తున్నాను క్వాంటిటీ. ఒక్కో మిరపకాయ కూడా కారం ఉంటుంది, కొంచెం తగ్గించుకున్నా కూడా మంచిదే. ఈ విధంగా ప్రాసెస్ అనమాట. శుభ్రంగా వేయించేసుకున్నాను, మిరపకాయ వేయించేసుకున్నాను, మినపప్పు వేయించేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నా ప్రాసెస్ ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా తరిగేసుకున్నాను కదా, ఆ ఉల్లిపాయలు కూడా శుభ్రంగా తింటే వేసేసుకున్నాం. వేసుకుని వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ లోపలే కాకరకాయలు మనం కొంచెం చీరేస్తాం కదండి, చీరేసి గింజలు అవి ముదరగా ఉంటే తీసేసుకుని పట్టు చీర తీసేసి నీట్గా పెట్టుకొని అప్పుడు కొంచెం ఆయిల్ వేసి మనం వేయించుకున్న ఈ ముకుట్లో అయితే ఈ ప్రో కాకరకాయలన్నీ వేయించేస్తాను. మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చిన్న సెగ మీద అనమాట, శుభ్రంగా మగ్గుతుందండి. మొత్తం కా మెత్తగా అయిపోతుంది. ఒక్క టెన్ పాయింట్స్ అనట వందలో తొంభై శాతం ఉడికిపోతుంది. ఒక పది పర్సెంట్ ఉండగా అప్పుడు ఈ కారం మిక్సీ ఆడేసుకున్న మినపప్పు, జీలకర్ర, మిరపకాయలు, ఉల్లిపాయ కూడా పేస్టు ఆడేసుకున్న కారం ఈ ఇందులో మీకు టమాటా వేయక్కర్లేదు, చింతపండు కూడా వేయవలసిన పని లేదు. ఎందుకంటే మినపప్పుతోటి చేసిన కూర కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా మొత్తం విడివిడిగా కాకుండా మొత్తం అంతా ఈ ముద్ద దీంట్లో వేసేయడమండి. కాకరకాయలు మగ్గిపోయిన దాంట్లో వేసేయడమే అంతే. ఒక్క టెన్ పర్సెంట్ ఒక్క టెన్ మినిట్స్ అంతే కూర అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మినపప్పు వేయించింది ప్లస్ ఉల్లిపాయలు కూడా వేయించింది కాబట్టి ఆల్రెడీ ఒక నైంటీ పర్సెంట్ మాత్రం కాకరకాయలు కూడా మగ్గిపోయాయి కదా. కూర అంతా సూపర్ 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 ఉంటుందండి కూర అయితే మాత్రం.
కాకరకాయ పులుసు ఒకటి పెట్టుకుంటాం మేము. కాకరకాయలో ప్రాసెస్ అంటే కాకరకాయ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. వారంలో మూడు సార్లు అయినా సరే కాకరకాయ తినమంటూ ఉంటారు కదా. ఇదండి మా ఇంట్లో నేను వండిన ఈ గుత్తి కాకరకాయ కూర అనమాట. సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో కనుక నెయ్యి కాదు నూనె వేసుకు తింటే మాత్రం సూపర్ ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కదా వంట, నా ఛానల్ పేరు మీకు లాస్ట్ చెప్తున్నాను. ఇదండి నా వంట కాకరకాయ. మీకు షార్ట్ పెడుతూ ఉంటాను, ప్రాసెస్ అంతా ఫుల్ వీడియో పెడతాను, తప్పకుండా లైక్ చేయండి.
వాళ్ళ అమ్మ ఎవళ్ళని ఉంటారు. చూసావు కదా.